Kadapa MLA అభ్యర్థిగా అంజద్ బాషా గారు, మాధవిరెడ్డి గారు, వీళ్ళలో ఎవరైతే బెటర్ అనుకుంటాను?
నేను మాధవిరెడ్డి గారు గెలిస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నాను.
దేనికి?
దేనికంటే మనకు ఇప్పుడు ప్రభుత్వం మనకు అమరావతి రాజధాని ఏదంటే అమరావతి అని కూడా చెప్పుకోలేకపోతున్నాం. అమరావతి వైజాగ్ అని చెప్పలేక మన వాళ్ళు చెప్పలేకపోతున్నారు నాయకులే. అలాంటిది ఒక గుర్తింపు కావాలా, మన రాజధాని కావాలా, ఫ్యూచర్ భవిష్యత్తు ఉండాలంటే ఇలా టీడీపీ వస్తేనే బాగుంటుందని నేను ఆశిస్తాను. బాబు గారు వస్తే ముందు ఆలోచనతో మనకి ఏమైనా చేస్తారని ఆశిస్తాను ఎక్కువ. అది
అంజద్ బాషా వాళ్ళ ప్రభుత్వానికి మట్టుకే వాళ్ళు పంచించుకుంటారు. మన ఈ ప్రభుత్వం వచ్చినా ఆ ప్రభుత్వం వచ్చినా ఏముండదు. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాబట్టి మాధవరెడ్డి గారు వస్తే మనకి ఏమన్నా చేస్తారని, ఉద్యోగాలు మన పిల్లలు ఉద్యోగాలు మన పిల్లలకు భవిష్యత్తు బాగుంటుందని కోరుకుంటున్నాను.
ఎమ్మెల్యే అభ్యర్థిగా మన అంజద్ బాషా గారు, మాధవిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. వాళ్ళలో ఎవరైతే బెటర్ అనుకుంటున్నారు?
జగన్ ఎవరు పెడితే వాళ్ళే బాగా గెలిచేది, మన అభిమానము.
ఎమ్మెల్యే అభ్యర్థిగా మన టీడీపీ తరఫున మాధవిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు, వైసీపీ తరఫున అంజద్ బాషా గారు పోటీ చేస్తున్నారు. వాళ్ళిద్దరిలో ఎవరు బెటర్ అనుకుంటున్నారు?
ఆయన బెటర్, తెలుగుదేశం ఆయన బెటర్ మాకు.
తెలుగుదేశం ఆమె బెటర్. దేనికి?
ఆయన వచ్చే రేట్లు తగ్గుతాయి, అన్నీ తగ్గుతాయి మాకు. బీద బెల్ల బెల్ల పడిపోతాము. ఎంత వస్తుంది? 600 వచ్చేది, రెండు అన్నులు వచ్చి పోతుంది, మాకేమొస్తుంది?
అంజద్ బాషా గారు, మాధవిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. వాళ్ళల్లో ఎవరైతే బెటర్ అనుకుంటారు?
మాధవరెడ్డి పర్వాలా, అంజద్ బాషా వచ్చి ఆ సాహిబులుగా ఇది చేస్తున్నాడు, అంతా ఫోకస్ చేస్తున్నాడు. కాబట్టి మిగిలిన వాళ్ళకి ఏం చేయడం లే, మైనారిటీలకి ఏం చేయలే ఆయన. ఆయన ఏదో వాళ్ళ ఇంట్లో వాళ్ళకి వాళ్ళలో చేసుకుంటున్నాడు తప్పితే కానీ మిగిలిన వాళ్ళకి ఏం చేయడం లే. కాబట్టి మాధవరెడ్డి ఈసారికి మాధవరెడ్డికి అవకాశం ఇస్తే కానీ బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం.
నేనైతే ఇంకా సీఎం జగన్ను చూసి ఓటు వేస్తాను ఎవరికైనా. ఎందుకంటే జగన్ చేస్తేనే కదా ఇవన్నీ, జగన్ చేయమని చెప్తేనే కదా ఇవన్నీ చేసేది. కడపలో చూసుకుంటే రోడ్లు కూడా బాగున్నాయి.
అంజద్ బాషా గారు, మాధవిరెడ్డి మేడం పోటీ చేస్తున్నారు. వాళ్ళలో ఎవరైతే బెటర్ అనుకుంటారు?
మాధవరెడ్డి.
ఎందుకు?
ఎందుకంటే వాళ్ళే బాగా ఇప్పుడు ప్రభుత్వం రావాలని అనుకుంటాను అంతే.
మేడం అయితే
ఎవడు న్యాయం చేయడం
బెటర్.
200% మన మాధవిరెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తారు.
ఎందుకన్నా?
ఎందుకంటే అక్కగారు ప్రచారం చేసే శైలి కానీ, ఎవరిపైన కానీ దాడులు ఏమి లేకోకుండా ఇంటింటికి పోయేసి ప్రచారంలో కానీ చాలా ఆమె బాగా చేస్తున్నారండి.
మాధవిరెడ్డి గారు మంచి అభ్యర్థి. మాధవిరెడ్డి గారు గెలవాల. మాధవిరెడ్డి గారు గెలుపు కోసం మేమంతా సహకరిస్తాము.
ఇదే తెలుగుదేశమే. ఎందుకంటే అందరు మామూలుగా అన్నిసార్లు వాళ్ళకే వేయాల్సిన అవసరం ఏముంది, వేరే వాళ్ళకి కూడా వేయాలి కదా, ఒకరు ఛాన్స్ ఇవ్వాలి కదా. ఇప్పుడు అంజద్ బాషాకు 2 ఛాన్సులు ఇచ్చారు, అంతకుముందు ఖలీల్ బాషా 2 ఛాన్సులు ఇచ్చారు. ఇప్పుడు ఈయనకు కూడా తెలుగునికి ఒకనికి ఒక పారి ఇవ్వాలి కదా. అది
మాధవరెడ్డి వాళ్ళ భార్య వాళ్ళిద్దరే.
ఎవరైనా ఒకటే లోకల్లో పార్టీ, స్టేట్ పార్టీలో గవర్నమెంట్ వస్తే గవర్నమెంట్ని బట్టి ఉంటాయి.
ఉన్నారు. అంజద్ గారు బాషా గారు మైనార్టీ, మళ్ళీ ఆయనకే ఇచ్చారు.
టీడీపీ తరఫున.
మాధవరెడ్డి గారి టీడీపీ. కానీ ఏది ఏమైనా మామూలుగా మైనార్టీస్ అంతా ఏకమైతే ఆయన గెలుస్తాడని ప్రజల యొక్క వాళ్ళని బట్టి తెలుస్తాను.
ఇప్పుడు వైసీపీ తరపున అయితే మటుకు ఆయనకు అంజద్ బాషా చాలాసార్లు ఓట్లు వేసాము, గెలిచాడు, ఏమీ లేదు. రోడ్లు, కాలువ, డ్రైనేజ్ ప్రాబ్లం చాలా ఉన్నాయి, అవి ఏం చేయడం లేదు ఆయన. నెక్స్ట్ ఏమైనా మార్పు వస్తుందేమో, ఏమైనా చేస్తుందేమో అభిప్రాయం ఉంది, ఆమెకే ఓటేయాలని మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు మన లోకల్లో టీడీపీ తరఫున మాధవిరెడ్డి మేడం బాగా ప్రచారం చేస్తుంది.
అవును.
అలాగనే అంజద్ బాషా గారు కూడా ఉన్నారు. వాళ్ళిద్దరు ఎవరు బెటర్ అనుకుంటున్నారు?
అంజద్ బాషానే బెటర్.
వైసీపీ తరఫున మన అంజద్ బాషా గారు పోటీ చేస్తున్నారు.
ఈ తూరు ఎవరు వేయరు, ఎవరు వేయరు.
తరఫున మాధవరెడ్డి గారు పోటీ చేస్తున్నారు.
ఆ తెలుగుదేశం వేస్తారు కొంతమంది.
ఎవరైతే బెటర్ అనుకుంటారు వాళ్ళిద్దరిలో మీరు?
ఆ తెలుగుదేశం మంచి అనుకుంటున్నాం. జగన్ రాడు, అరాజకాలు ఎక్కువైపోయినాయి.
అంజద్ బాషా
రెడ్డి మేడం కూడా బాగా
చేస్తున్నారు. నేను కూడా ముస్లిమే, కానీ అంజద్ బాషాకు ఓటు వేయను, వైసీపీకి వేయను, తెలుగుదేశంకి వేస్తా.
లోకల్లో ఇప్పుడు అంజద్ బాషా గారు ఎమ్మెల్యే తరఫున పోటీ చేస్తున్నారు వైసీపీ తరఫున. టీడీపీ తరఫున మాధవరెడ్డి మేడం పోటీ చేస్తున్నారు. వాళ్ళిద్దరిలో ఎవరు బెటర్ అనుకుంటున్నారు?
అది చెప్పాలంటే ఒకటి మాకు ఎవరు మంది తగ్గించే వాళ్ళే మేలు, అది ఫస్ట్ పాయింట్. రేటు తగ్గాల, ప్రజలు బాగుండాలా.
ఎవరు తగ్గిస్తారు
అదో చూడు, అన్నం తీసి 5 రూపాయలు అన్నం తీసినారు, పేద ప్రజలకు అన్నం తీసినారు, అది తప్పు జగన్మోహన్ రెడ్డి. అది ఆ తప్పు. అది పెట్టాలా, క్యాంటీన్ పెట్టాలా. 10 అడుక్కునేవాడు 5 రూపాయలు తింటారు భోజనానికి, అది కదా. మనమంటే కష్టం, ముసలు ముతుకలు ఏం తింటారు, కరెక్ట్ కదా. అది అది అదొకటి, అది ఫస్ట్ పాయింట్. ఇది రెండో మందు రేటు రెండో పాయింట్.
ఇప్పుడు మన లోకల్లో మాధవిరెడ్డి మేడం పోటీ చేస్తున్నారు టీడీపీ తరఫున.
టీడీపీ తరఫున వాసు వాళ్ళ భార్య.
వైసీపీ తరఫున మన అంజద్ బాషా గారు.
అంజద్ బాషాకి ఈయనమన్నారంటే
ఇప్పుడు వాళ్ళిద్దరు ఎవరైతే బెటర్ అనుకుంటున్నారు మీరు?
ఈమె ఆడమైనా పర్వాలేదు, వాసు వాళ్ళ భార్యకి ఇస్తే ఇంకా మంచి బ్రహ్మాండంగానే. అంజద్ బాషా ఏం పుచ్చుక చేయలేదు సార్ మాకు. నమస్కారం.
అంజద్ బాషా గారు పోటీ చేస్తున్నారు వైసీపీ తరఫున, మాధవరెడ్డి మేడం టీడీపీ తరఫున. ఎవరు బెటర్ అనుకుంటున్నారు?
Madhavareddy madam better, Madhavareddy madam better. Srinivasa Reddy భార్య రికార్డు.
ఎందుకు?
ఆమె చాలా యువత ఆడమంచి కాబట్టి హైలైట్గా చేస్తుంది. ఇప్పుడు ఇన్ని 3 ఏళ్ళ నుంచి ఉన్నాడు, ఏమి చేయలే.
అంజద్ బాషా బెటర్ అనుకుంటున్నాం చేస్తే, ఎందుకంటే మా ఏరియాకి వచ్చేసి టీడీపీ ప్రభుత్వం ఉన్నా కానీ ఒక రోడ్డు లేదు, కుళాయి లేదు, ఏం లేదు. ఇప్పుడు వచ్చిన తర్వాత ఒక రోడ్డు వచ్చింది, కరెంట్ వచ్చింది, ఓకే, నీళ్ళ కుళాయి వచ్చింది, గ్యాస్ పైప్ లైన్ కలెక్షన్ కూడా వచ్చింది మోడీది.
అంజద్ బాషా వైఎస్ఆర్, ఖచ్చితంగా వైఎస్ఆర్ గెలుస్తారు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
అంటే అంజద్ బాషా అంటే మనకు తెలుసు, ఆ అమ్మ వచ్చేసి ఈ మధ్య వచ్చింది కదా. శ్రీనివాసరెడ్డి గారు మనకు తెలుసు.
లోకల్ జరుగుతుంది, జరుగుతుంది.
అభివృద్ధి జరుగుతుంది అనుకుంటున్నారా మనకి? ఇప్పుడు జరుగుతుంది
ఇప్పుడు జరుగుతానులే, ఇప్పుడు జరుగుతుంది కదా. సర్కిళ్ళు అన్నీ రోడ్లు కానీ బాగా చేస్తున్నారు.
ఇప్పుడు మన లోకల్లో అంజద్ బాషా గారు పోటీ చేస్తున్నారు, అలాగనే మాధవిరెడ్డి మేడం టీడీపీ తరఫున పోటీ చేస్తున్నారు. వాళ్ళిద్దరిలో ఎవరు బెటర్ అనుకుంటున్నారు?
వాళ్ళిద్దరూ ఎవరు బెటర్ అంటే అంజద్ బాషా బెటర్ అంటే నేను.
ఎందుకు? ఎందుకు?
వైసీపీ కాబట్టి.
ఇప్పుడు మన లోకల్లో మాధవిరెడ్డి మేడం టీడీపీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేస్తుంది.
ఎవరు పోటీ చేసినా గెలిచేది కూడా చంద్రబాబు నాయుడే, ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. గెలిచేది కూడా చంద్రబాబు నాయుడే, భయపడాల్సిన ఓట్లు వేయకన్నా కూడా గెలుస్తాడు.
ఎవరైతే బెటర్ జగన్మోహన్ రెడ్డి రావాలి, ఆయన వస్తేనే బాగుండేది అంతే.
అంజద్ బాషా గారు పోటీ చేస్తున్నారు, అలాగనే ఈసారి గట్టిగా పోటీ చేస్తారు మాధవిరెడ్డి మేడం టీడీపీ తరఫున.
ఉండొచ్చు. ఈ ఇతను అంజద్ బాషా వేస్టే, ఇతను ఏమి చేయడు. ఈ పక్కన ఏ పొద్దు ఆ ఓట్ల నా పొద్దు వచ్చినాడు, ఇప్పటికి రాలే ఈ పక్కకు.
మాధవరెడ్డి కొత్త కదా, ఇంకెవరు?
అంజద్ బాషా వైసీపీ తరఫున.
టీడీ తరపున ఉండే ఆయన బాగుంటుంది.
టీడీపీ
రెడ్డి మాధవరెడ్డి.
మాధవిరెడ్డి మేడం ఎందుకు?
ఎందుకంటే telugu desam party నాకు చాలా ఇష్టము, హామీలు బాగుంటుంది, దానికోసం.
మామూలు రెడ్డి తెలియాలి
మొత్తానికి టీడీపీ గెలుద్దామని ఉన్నాం.
అదే
అంజద్ బాషా ఏం చేశా ముస్లిమ్స్ ఏం చేయలేదు.
మాధవిరెడ్డి మేడం పోటీ అనుకుంటున్నారు.
మాధవి గెలిచే మాధవరెడ్డి గెలిస్తే మేలు.
దేనికన్నా?
ఏ దానికైనా మేలే. మనకు సాయం కదా, మనకి ఏమేమి చేయలే అయిపో అవసరం లేదు కదా, అబద్ధం నిజమా? అయిపోయి అవసరం లేదు కాబట్టి మన అవసరం లే. అవసరం ఉండే వాళ్ళకు వేయాలా. ప్రతి ఒక్కటి ఇస్తాడు చంద్రబాబు నాయుడు, పేదవాళ్ళకు అన్నీ ఇచ్చిన ఏమి ఇప్పుడు ఏమి ఇచ్చినాడు? అన్నీ ఏమి లే. అవి ఇచ్చేటప్పుడు అయిపోయి ఎందుకు పోయాలి మనం ఓట్లు? ప్రతి ఒక్క దానికి సమాధానం అదే.
మాధవిరెడ్డి మేడం ఖచ్చితంగా ఆమెను గెలిపిస్తాం, 100కి 100. కూలీలు చేసైనా గెలిపిస్తాం మేము. ఉండేది వాస్తవం అని చెప్తారా అంతే. కూలీలు చేసైనా వాడు 3 దఫాలు గెలిచినాడు. 3 దఫాల్లో ఏమన్నా ఒక్క పని అన్నా చేసినాడా? అదే ఆ చెల్లో మేము ఆ భూముల మీద పైరు పెట్టుకుని బతికే వాళ్ళం బ్రదర్. ఏమి ఆ గుంతలు చూడు అని అమ్మ మట్టి మట్టి అమ్ముకొని బతారు నా కొడుకులు. ఈ వైఎస్ఆర్ వాళ్ళు మట్టి అమ్ముకొని బతారు. భూములు ఎట్ట పోవాలా? భూములు పైరు పండించుకుంటే కదా.
మాధవి మేడమే బెటర్ అనుకుంటున్నా.
దేనికి?
అంటే పేదవాళ్ళు చేస్తారని
నమ్మకంతో
చేస్తా అంటాను.
జగనే, జగన్కే.
ఇప్పుడు మన ఎమ్మెల్యేగా మన అంజద్ బాషా గారు పోటీ చేస్తున్నారు, అలాగనే మాధవిరెడ్డి మేడం పోటీ చేస్తున్నారు టీడీపీ తరఫున. వాళ్ళలో ఎవరు అయితే బెటర్ అనుకుంటున్నారు?
టీడీపీ మన ఊరు కాకుండా టీడీపీ ఆమె రావాలి అంతే.
ఈ సాహిబులు వచ్చే నాశనమే.
మాధవిరెడ్డి నెక్స్ట్ వాళ్ళే రావాలనుకుంటున్నాను నేను.
పరిపాలన ప్రకారం చూసుకుంటే వైసీపీలో ఆయనే బెటరు, కానీ ఆమెకు కూడా ఒక ఛాన్స్ ఇవ్వాలి కదా.
మాధవిరెడ్డి మేలు అనిపిస్తుంది.
ఎందుకునా?
ఈయన ఏం చేస్తున్నాడు, ఏం పట్టించుకుంటున్నాడు?
అసలు ఏం పథకాలు
ఏం పట్టించుకోలేదు.
వైసీపీ నుంచి ఏ పథకాలు అందలేదా? వైసీపీ నుంచి
అదే మన దగ్గర తెంపుకుని వాళ్ళు మనకి ఇస్తున్నారు అంతే.
మాధవిరెడ్డి గారు
ఎందుకు?
ఆమె కొత్తగా ఆలోచిస్తున్నారు. అది కాక టీడీపీ వచ్చిందంటే కనుక ఈమె కూడా మంచి సపోర్టుగా చంద్రబాబు నాయుడు గారు, మాధవరెడ్డి గారు కూడా మంచి సపోర్ట్ చేస్తారు. ఇంకా మంచి మంచి పథకాలతో, మంచి ఉద్యోగాలు, మంచి పథకాలతో ఆమె కూడా మంచి చేస్తారని కోరుకుంటున్నాం. కాబట్టి మాధవరెడ్డి గారు వస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
100కి 99% అంజద్ బాషా వస్తాడు, ఎందుకంటే కడపలో అభివృద్ధి ఉంది కాబట్టి.
మాధవిరెడ్డి మేడం వేస్తాం.
దేనివల్ల?
అంటే ఆమె ఆయన అంటే దేనివల్ల మాకు తెలియదు, కానీ ఆమె బాగా మాకు సౌకర్యస్తుందని మాకు ఐడియా ఉంది.
మాధవరెడ్డి కావాలనుకుంటున్నాము.
మాధవిరెడ్డి
చంద్రబాబు నాయుడుకి వెళ్ళి గెలిచాలని కోరుకుంటున్నాం. నాయన జై హింద్ ఇండియా.
మాధవిరెడ్డి గారికి చేస్తాం. ఎందుకన్నా?
మేము ఇక్కడ ప్రచారం ఎక్కువ ఎవరు తిరుగుతున్నారో వాళ్ళ మెజార్టీ తరఫున వేస్తాం. బాగా తిరుగుతున్నారు. వైఎస్ఆర్ల కన్నా టీడీపీలో ఎక్కువ ప్రచారం చేస్తున్నారు. బాగా రావడం కూడా టీడీపీ వస్తుంది సార్.
లోకల్ ఎమ్మెల్యే అయినటువంటి అంజద్ బాషా గారి పరిపాలన ఎలా ఉంది? అభివృద్ధి పథకాలు అనేది మీకు అన్నీ అందినాయా? వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా ఎవరికి ఓటు వేయగలరు మీరు?
మా ఎమ్మెల్యే ఉండి వాళ్ళకి వేస్తాం ఓటు. జగన్మోహన్ రెడ్డి 175 సీట్లలో నిలబడుతున్నాడు. 175 సీట్లు ఆయనే నిలబడతాడు కాబట్టి ఆ లోకల్ ఎమ్మెల్యే గురించి అసలు కన్సిడరేషన్లోనే తీసుకోవాల్సిన అవసరం.
అంటే అంజద్ బాషా గారు ఓడిపోయే అవకాశం ఉందంటారా?
అంత ఛాన్స్ లేదండి, ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ చేస్తున్నారు, డెవలప్మెంట్ చేశారు, అన్నీ చేస్తున్నారు.
ప్రజెంట్ ఆయనే కాబట్టి మరి పోగొట్టుకోరు కదా జగనాలు.
మీ ఓటు అయితే జగన్కే.
జగన్కే.
100% మా ఎస్వి అంజద్ బాషా సార్ గారే. ఆయన పెద్ద మనిషి, ఆయన తెలుసు ఏం మంచి ఏం చెడు అని చేస్తారు బాగా. నిత్యం ప్రజల్లో ఉండి ఏం సమస్య అని కనుక్కునే వ్యక్తి ఎస్వి అంజద్ బాషా గారు. ఏమైనా ఎవరైనా సమస్య మా కాడికి రాకూడదు, సమస్య యారున్నే వాళ్ళ కాడ పోయి మేము చేస్తామనే వ్యక్తి మా ఎస్వి అంజద్ బాషా గారు, డిప్యూటీ సీఎం. ఇప్పుడు చెప్తున్నారు ఆ అక్క వాళ్ళు పోటీ చేస్తున్నాం అది ఇది అని, వాళ్ళది అంత లే మాకు పరిశ్రమ అది ఇది సంబంధం లే. ఉత్త బ్యానర్లు అవి ఇవి వేసుకొని పబ్లిసిటీ చేసుకోవాలని వాళ్ళది. రాజకీయం అనేది అలా లే. ఏం సమస్య అని కనుక్కొని అది ఇది ముందుకు పోయేవాళ్ళు లీడర్ అంటారు. నాకు తెలిసిన లీడర్ ఎవరంటే మా అంజద్ బాషా సారు, మా మేయర్ సార్, మా అవినాష్ రెడ్డి, ఎమ్మెల్యే కమలాపురం వాళ్ళు వీళ్ళు అని మాకు దక్కిన తెలుసు.